అయితే మూడవ అధ్యాయం మొదటి వచనంలో మనం చదివితే అక్కడ ఒక సర్పం వచ్చి హవ్వమ్మతో మాట్లాడుతూ ఉన్నాడు. మూడో అధ్యాయం మొదటి వచనం, దేవుడైన యెహోవా చేసిన సమస్త భూజంతువులలో సర్పము యుక్తి గలదయుండెను, అది ఆ స్త్రీతో ఇది నిజమా?
ఆ స్త్రీతో, ఇది నిజమా? తోట చెట్లలో దేని ఫలమునైనను
ఇక్కడ ముందుగా మనం ఒక విషయాన్ని మనము అర్థం చేసుకుందాం. ఏంటంటే సర్పం. ఏంటండి సర్పం? సర్పము స్త్రీతో మాట్లాడుతుంది అంటే అవ్వంతో మాట్లాడుతుంది కదా. సర్పం ఏంటి, అవ్వంతో మాట్లాడడం ఏంటి అని మనం ఆలోచన చేయగలిగితే అసలు సర్పానికి అర్థం ఏంటంటే ప్రకటన గ్రంథము పన్నెండో అధ్యాయము తొమ్మిదో వచనంలో మనం చదివితే ఇలాగ రాయబడింది. కాగా సర్వలోకమును మోసపుచ్చు ఆ అపవాదనియు సాతాననియు పేరు గల ఆది సర్పమైన ఆ మహాఘట సర్పము.
సర్వలోకమును మోసపుచ్చు అపవాది అనియు సాతాననియు పేరు గల ఆది సర్పమైన ఆ మహాఘట సర్పము పడద్రోయబడెను.
చూడండి, ఆది సర్పమైన అనే మాట ఎందుకు రాయబడిందంటే ఆదిలో మనకు కనిపిస్తుంది ఈ సర్పం. ఆది మానవుడు అయినటువంటి అవ్వ ఆదాముల దగ్గరికి వచ్చింది ఒక సర్పము కదా. ఇక్కడే మనకు ఆదిలో కనపడుతుంది. అందుకే దీన్ని ఆది సర్పమైన అనే మాట రాయబడింది. అంటే ఇక్కడకు వచ్చిన సర్పము ఏ సర్పం వచ్చింది? సాతానుగా సాతాను వచ్చాడన్నమాట. ఇంతకైనా సాతాను ఆ యొక్క సర్పములో ప్రవేశించి వాడొచ్చి మాట్లాడుతున్నాడు అన్నమాట. అందుకని ఆది సర్పమైన ఘట సర్పం. ఆ సర్పానికి పేరేంటి? అపవాదనియు సాతాననియు అనే పేరు అనే పేరు పెట్టాడు. అంటే అపవాదన్నా సర్పమే, సాతానన్నా సర్పమే, సర్పమన్నా సాతానే అన్నమాట. మనం అర్థం చేసుకోవాలి. సాతాను లేక సాతాను కూడా ఒక ఆత్మే గనుక ప్రియులారా, ఈ ఆత్మలు ఎవరిలోనైనా ప్రవేశించగలవు. కనుక సర్పములో ప్రవేశించి ఆనాడు అవముతో మాట్లాడాడన్నమాట. అందుకనే ఆదిఘట్ట సర్పం అనే మాట ఇక్కడ రాయటానికి కారణం మన అందరికి అర్థమవడానికి. సాతాను సర్పము ద్వారా సర్పములో ప్రవేశించి అవమును శోధించడానికి, మోసం చేయటానికి అక్కడికి వచ్చాడు.